చాలామంది కాలం కలిసి రాలేదని కూర్చుంటుంటారండి. కాలం కరగటం ఒకరి కోసం ఆగమండి. కాలం కరగటం ఎవరి కోసం ఆగదు. అది ఆగదు, ఆగదు, ఆగితే సాగదు. ఆగదు ఏ నిమిషం నీ కోసం, ఆగితే సాగదు. గతం ఆస్తి అండి, వర్తమాన ఆస్తి అండి, భవిష్యత్తు అంతా బంగారం. వీళ్ళందరూ గ్రూప్ 2, గ్రూప్ 4కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులండి. వాళ్ళలో చాలామంది ఎంఆర్ఓలు అయ్యారు, తహసీల్దార్లు అయ్యారు, బ్యాంక్ జాబులు కొంతమందికి వచ్చినాయి. అది సో కాలం కలిసి రాలేదని కూర్చోవద్దు. కాలాన్ని కలిసి వచ్చేటట్టు చేసుకోవడమే సక్సెస్ మంత్రం. నా కాలం కలిసి రాలేదు, నేను పలానా కులంలో పుట్టాను, మై వాస్తు బాగాలేదు, నా హారోస్కోప్ బాగాలేదు, నా తిథులు నక్షత్రాలు బాగాలేదు, నేను మంచి కులంలో పుట్టా, మంచి అమ్మా నాన్నకు పుట్టలేదు, మంచి అందంగా పుట్టలేదు, మంచి కులంలో పుట్ట, మంచి ఆర్థిక స్థితిగతులు పుట్టలేదు, నా బతికింతే, నా బతికింతే, నా బతికింతే అని కూర్చోద్దండి. కాలం కలిసి రాదని కూర్చున్న వాడు అందరూ కూడా లోజర్సే. ఎక్కడ ఎలా ఉన్నా సరే కాలాన్ని కలిసి వచ్చేటట్టు చేసుకోవడమే జీవితం అంటే. టైంని వేస్ట్ చేయకుండా, వేస్ట్ టైంని వేస్ట్ చేస్తున్నారు. వేస్ట్ చేయకుండా ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని, ప్రతి రోజుని, ప్రతి వారాన్ని, ప్రతి నెలని, ప్రతి సంవత్సరాన్ని నువ్వు సరైన ప్రాపర్ పద్ధతిలో కాలాన్ని, టైం మేనేజ్మెంట్ని గాన చేసుకుంటూ గోల్ మేనేజ్మెంట్ ద్వారా ముందుకెళ్ళగలిగితే నువ్వు అక్కడ ఉంటావు. నీ ఆటోగ్రాఫ్ నేను తీసుకోవడానికి రావాలి. అటువంటి పొజిషన్కి వెళ్ళాలంటే టైం మేనేజ్మెంట్, గోల్ మేనేజ్మెంట్ చాలా చాలా అవసరం. సో వీళ్ళందరూ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు. నా క్లాసులకు అటెండ్ అయిన వాళ్ళు హాల్ హాల్ అంతా అంబేద్కర్ హాల్లో జరిగింది. నా హాల్ హాల్ అంతా నిండిపోయింది. ఓ 15 ఏళ్ళ క్రితం, 13 ఏళ్ళ క్రితం అంబేద్కర్ హాల్ స్టీల్ ప్లాంట్లో వాళ్ళందరూ గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ప్రిపేర్ అయ్యేవాళ్ళు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి వాటికి పీఓస్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు. వాళ్ళందరూ ఈనాడు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. వాళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తే వాళ్ళ ఆదాయంలో నాకు ఏమైనా ఇస్తారు ఎవరు కదా, పోనీ మీ ఆదాయంలో నాకు ఏమైనా ఇస్తారు ఎవరు కదా. మీరు సక్సెస్ అయితే నాకు చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో పెట్టండి, ఆనందపడతాను అంతే. ఇది ఆర్థికపరమైన లావాదేవీలు కాదు, ఆత్మీయత ప్రేమాత్మీయత రాదు, గురు శిష్య సంబంధాలు. ఇది మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి. I can, I'm the best అని చెప్పి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం 6 సార్లు 6 సార్లు అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలను కింద రాయండి. ఇటువంటి మంచి మెటీరియల్ కంటెంట్ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే Dr Krantikar అనే ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. I love you.